ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాళేశ్వరం పర్యటనలో ప్రోటోకాల్ రగడ ఉద్రిక్తత దారితీసింది. పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణ ఫోటోలను ఫ్లెక్సీలతో ఏర్పాటు చేయలేదంటూ సొంత పార్టీకి చెందిన కార్యకర్తలు స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ముందు ప్లకార్డులు పట్టుకుని నిరసన వ్యక్తం చేశారు. దళిత ఎంపీ కావడం ఫ్లెక్సీలలో ఫోటోలు ఏర్పాటు చేయలేదని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. కాగా ఆందోళన చేస్తున్న కాంగ్రెస్ పార్టీ నాయకులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు పోలీసులు. ఇక కాళేశ్వరంలో ప్రోటోకాల్ రగడకు సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ ఫోన్ ద్వారా అందిస్తారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన రసబసగా మారింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని కాళేశ్వరంలో సరస్వతి ఆ విగ్రహాన్ని ప్రారంభిస్తున్న నేపథ్యంలో ఇటు ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆ నినాదాలు చేస్తూ చేతిలో ప్లంకార్డులు పట్టుకొని కూడా నిరసన వ్యక్తం చేశారు. దళిత ఎంపీ వంశీకృష్ణ ఆ ఫోటోలను ఫ్లెక్సీలు ఏర్పాటు చేయలేదంటూ కూడా సొంత పార్టీకి చెందిన కార్యకర్తలు సీఎం రేవంత్ రెడ్డి ముందు ఇటు మంత్రుల ముందు ప్లే కార్డులు పట్టుకొని కూడా నిరసన వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇవాళ జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో ఇటు సరస్వతి పుష్కరాలకు సంబంధించి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ పుష్కరాలను ప్రారంభించేందుకు కూడా ఆ కాళేశ్వరంకు చేరుకున్నారు. అయితే ఆ పుష్కర ఘాటు వద్ద ఉన్న ఏదైతే విఐపి ఘాటు వద్ద ఏర్పాటు చేసిన సరస్వతి మాత విగ్రహాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరిస్తున్న క్రమంలో ఇటు చెన్నూరు నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నేతలు నిరసన వ్యక్తం చేశారు. ఇటు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇటు నిర్వహిస్తున్న ఇటు సరస్వతి పుష్కరాలలో పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ ఫోటోను ఫ్లెక్సీలలో లేకపోవడంతో ఇటు దళిత నాయకుడిని అవమానించారంటూ కూడా పెద్ద సంఖ్యలో ఇటు భారీ ఎత్తున ఆ ఫ్లెక్సీలను ఫ్లెక్సీ ప్లంకార్డులు పట్టుకొని కూడా సీఎం రేవంత్ రెడ్డి ముందు నిరసన వ్యక్తం చేశారు ఇటు కాంగ్రెస్ నాయకులు. ఇటు గమనించిన పోలీసులు వారిపై ఆ దాడి చేసే ప్రయత్నం చేశారు. ఇటు ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నేతలను కూడా ఇటు పోలీసులు అయితే వారిస్తూ వారందరినీ కూడా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. దీంతో ఒక్కసారిగా సీఎం సభ అయితే రసబసగా మారిందని కూడా చెప్పవచ్చు. గతంలో గత వారంలో కూడా కరీంనగర్లో జరిగిన విభేదాలతో పాటు ఈ రోజు జరిగిన కాంగ్రెస్ పార్టీలో సంబంధించిన విభేదాలతో ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీలో అయితే వర్గ విభేదాలు అయితే బట్టబయలయ్యాయని కూడా చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా ఇటు ఏదైతే పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ ఫోటోలు లేకపోవడంతో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆ నేతలే ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందట ఇటు ప్లంకార్డులు పట్టుకొని కూడా పెద్ద సంఖ్యలో ఇటు నిరసన వ్యక్తం చేసిన పరిస్థితి పరిస్థితి అయితే కాళేశ్వరంలోని సరస్వతి పుష్కర్ ఘాట్ వద్ద చోటు చేసుకుందని చెప్పవచ్చు.